రామకృష్ణ మిషన్ సాధు సంఘ ఆవిర్భావ గాధ. పద్దెనిమిది వందల తొంభై మూడులో అమెరికాలోని చికాగోలో విశ్వమత మహాసభ ఏర్పాటు చేయబడింది. స్వామీజీ ఆ సభలో హిందూ మతం యొక్క ప్రతినిధిగా హాజరు కావాలని ఆయన ఆరాధించే చాలామంది అభ్యర్థించారు. ఈ నివేదన స్వామీజీకి చాలా సబబుగా అనిపించింది. ఎందుకంటే ఇది వేదాంత సందేశాన్ని ప్రపంచమంతటా వ్యాప్తి చేయడానికి వేదికను సమకూర్చడంతో పాటు భారతదేశాన్ని పునర్నిర్మించే కార్యం కోసము నిధులను సేకరించే అవకాశాన్ని కూడా ఇస్తుంది. అయితే స్వామీజీ తాము విదేశాలకు వెళ్ళడం కేవలం తమ ఇచ్చ మేరకు కాదని, జగజ్జనని సంకల్పమని నిర్ధారించుకోవాలని కోరుకున్నారు. ఆయన ఇలా ప్రార్థించారు: తల్లి, నీ సంకల్పాన్ని నాకు తెలియచేయి. కర్తవు నీవే. నన్ను నీ సాధనంగా ఉండనివ్వు. ఈ సుదీర్ఘ ప్రయాణము కొరకు జగజ్జనని శ్రీ శారదాదేవి ఆశీర్వాదము కోరుతూ ఆమెకు లేఖ వ్రాశారు. శ్రీరామకృష్ణుల మహాసమాధి అనంతరము శ్రీ శారదాదేవికి శ్రీరామకృష్ణుల స్వరూపము నరేంద్రుని శరీరంలోనికి ప్రవేశించినట్లు దివ్యదర్శనం కలిగింది. ఇకపై ఆయన తమ ప్రధాన శిష్యుని ద్వారా తమ కార్యాన్ని నెరవేరుస్తారని ఇది సూచిస్తుంది. మరొక దివ్య దర్శనంలో శ్రీరామకృష్ణులు గంగలో ప్రవేశించి కరిగిపోవడము, ఈ ఆ పవిత్ర జలాన్ని నరేంద్రుడు అనేక మంది ప్రజలపై చల్లడము ఆమె చూశారు. మాతృదేవికి అంతా సుస్పష్టమైంది కనుక తమ అనుగ్రహ ఆశీర్వాదాలను తెలుపుతూ స్వామీజీకి ఒక ఉత్తరం రాశారు. దీనికి తోడు స్వామీజీకి కలిగిన స్వప్న దర్శనము, దానిలో గురుదేవులు కనిపించి తమను అనుసరించి రమ్మని సైగ చేస్తూ సముద్ర తీరము నుండి అలల మీదుగా నడుస్తూ వెళ్ళడం చూశారు. అమెరికా వెళ్ళే విషయంలో జగజ్జనని సంకల్పం ప్రకారమే తాము నడుస్తామని స్వామీజీకి నమ్మకం కలిగింది. అంతేకాదు, విశ్వమత మహాసభను కూడా తమ పనిని సులభతరం చేయడానికి జగజ్జనని ఏర్పాటు చేసిన కార్యక్రమంగా ఆయన చూశారు. అమెరికా వెళ్లే ముందు ముంబైలో తమ సోదర శిష్యులైన స్వామి బ్రహ్మానంద, స్వామి తురియానందలను కలిశారు. స్వామి వివేకానంద. హరిభాయ్, నేను అమెరికా వెళ్తున్నాను. అక్కడ జరగనున్న సర్వమత మహాసభ ఎందుకో తెలుసా? తమ ఛాతీని తట్టి చూపుతూ అంతా దీనికోసమే, దీనికోసమే, తమ కోసమే సమస్తము చేస్తున్నారు స్వామి తురియానందజీ స్వామీజీ అన్నారు. నేను అమెరికా వెళ్ళాలన్నది జగజ్జనని సంకల్పమే అయితే అందుకు అవసరమైన డబ్బు జనసామాన్యం నుండి రావాలి. ఎందుకంటే నేను పాశ్చాత్య దేశాలకు పోవడం వారి కోసమే, పేదల కోసమే. చెన్నైలోని తమ అభిమానులతో స్వామీజీ.
స్వామీజీ విదేశ పర్యటన కోసము నిధులను సేకరించడంలో తమ సర్వశక్తులను ఒడ్డి కృషి చేసిన శిష్యులలో అలసింగ పెరుమాల్, నరసింహాచారి, సింగార్వేల్ ముదులియార్ ముదులియార్ తదితరులు ఉన్నారు. కొంతమంది రాజులు, ముఖ్యంగా ఖేత్రికి చెందిన రాజా అజిత్ సింగ్ కూడా ఈ ధర్మకార్యానికి సహకరించారు. జై శ్రీరామకృష్ణ.